హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Telugu media. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందండి. ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది. అయితే ఏ ఏ జిల్లాల్లో ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తారు, ఏ ఏ బస్సుల్లో తిరగడానికి అనుమతి ఉంది, అదేవిధంగా రూల్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మ్యాటర్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇక వివరాలు అయితే చూద్దాం. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో భాగంగా ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతుంది. ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మహిళలు, అలాగే బాలికలు, ట్రాన్స్జెండర్లు ఈ యొక్క బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే విధంగా ప్రభుత్వం మనకి నియమ నిబంధనలు అయితే రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏ జిల్లాకు చెందిన వారు ఆ జిల్లాలోనే జిల్లా వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా బస్సుల్లో తిరిగే విధంగా ప్రభుత్వం అయితే అనుమతి ఇవ్వబోతుంది. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే జిల్లా పరిధిలోనే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారు. ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలోనే మరి ప్రయాణం చేసుకునే విధంగా మనకి నియమ నిబంధనలు అయితే రూపొందించడం జరిగింది. అయితే ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేసేందుకు అనుమతి అయితే లేదండి. సో ఈ విషయాన్ని గమనించాలి. ఏ జిల్లాకు చెందిన వారు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణానికి అయితే అనుమతించడం జరుగుతుంది. ఇక దీనికోసం మనకి చూసుకుంటే కొత్తగా దాదాపుగా 2536 బస్సులు అయితే అవసరమవుతాయని, ఈ పథకానికి సంబంధించి ఈ బస్సుల్ని కొనేందుకు 996 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని చెప్పేసి అధికారులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనూ కొత్తగా 2536 బస్సులను అయితే ప్రభుత్వం 996 కోట్ల రూపాయలను అయితే ఖర్చు పెట్టి మరి కొనడం అయితే జరుగుతుందండి. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి బాలికలు, అలాగే మహిళలు, ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే మరి అందించబోతున్నారండి. సో వీరందరూ కూడా ఉచితంగా మరి బస్సులో ప్రయాణం చేసే అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక ఏ ఏ బస్సుల్లో ఈ యొక్క ఉచిత ప్రయాణం ఉంటుంది అనే విషయానికి సంబంధించి చూసినట్లయితే పల్లె వెలుగు ఆర్డినరీ బస్సుల్లోనూ, అలాగే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ, అలాగే సిటీ ఆర్డినరీ బస్సుల్లోనూ, వీటితో పాటుగా సిటీ మెట్రో బస్సుల్లో అవకాశం అయితే ఉంటుందండి. అయితే అన్ని బస్సుల్లోనూ ఈ యొక్క ఉచిత ప్రయాణం అమల్లో ఉండదండి. కేవలం ఈ బస్సుల్లో మాత్రమే ఈ యొక్క ఉచిత ప్రయాణం అనేది అమల్లో ఉంటుంది. అవేంటంటే పల్లె వెలుగు ఆర్డినరీ బస్సుల్లోనూ, అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ, వీటితో పాటుగా సిటీ ఆర్డినరీ బస్సుల్లోనూ, అలాగే సిటీ మెట్రో బస్సుల్లో ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ఈ 4 రకాల బస్సుల్లో మాత్రమే ఈ యొక్క ఉచిత ప్రయాణం అనేది అయితే అమల్లో ఉంటుంది. మరి ఏసీ సర్వీసులు కానీ, స్లీపర్ సర్వీసులు కానీ, సూపర్ లగ్జరీ సర్వీసులు మొదలైనటువంటి బస్సుల్లో ఈ పథకానికి మరి అమలు చేయడం అయితే జరగదండి. సో ఈ బస్సులకి ఎలా అనేది చేయరు. ఈ ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రభుత్వం అమలు చేయబోతుంది. అందరూ కూడా గమనించాలి.